నమస్తే అన్న, అందరికీ నమస్కారం. స్కిల్స్ నైపుణ్యాల విషయంలో కువైట్ దేశం Gulf దేశాలలో ఐదవ స్థానంలో నిలిచింది. వివరాల్లోకి వెళితే ఆన్లైన్ లెర్నింగ్ ప్లాట్ఫామ్ కోర్సేరా జారీ చేసిన గ్లోబల్ స్కిల్స్ ఇండెక్స్ తాజా నివేదిక ప్రకారం ఎమర్జింగ్ కంట్రీస్ కేటగిరీ కింద కువైట్ Gulf దేశాలలో ఐదవ స్థానం మరియు మొత్తం నైపుణ్యాల పరంగా ప్రపంచవ్యాప్తంగా అరవై తొమ్మిదవ స్థానంలో ఉందని, ఇందులో ఇరవై ఐదు నుంచి నలభై తొమ్మిది శాతం వరకు నైపుణ్య పనితీరు స్కోరు ఉన్న దేశాలు ఉన్నాయని చెప్పి ఈ నివేదిక తెలిపింది. ముఖ్యంగా వ్యాపారం, టెక్నాలజీ మరియు డేటా సైన్స్ రంగాలలో నైపుణ్యాలలో సాపేక్షంగా సగటు పనితీరు కనబరిచిన దేశాలలో కువైట్ ఈ స్థానాలను పొందిందని చెప్పేసి తాజా నివేదిక తెలపడం జరిగింది. కానీ ఆల్ మెచ్యూరిటీ ఇండెక్స్లో మాత్రం ప్రపంచవ్యాప్తంగా డెబ్బై రెండవ స్థానంలో ఉంది. కువైట్ పనితీరును దాని యొక్క Gulf దేశాలతో పోల్చి చూస్తే యుఏఈ అరబ్ దేశాలలో అగ్రస్థానంలో ఉండగా ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఎనిమిదవ స్థానంలో, తరువాతి స్థానాల్లో ఖతార్ నలభైవ స్థానంలో ఉంటే బహ్రెయిన్ యాభై ఒకటవ స్థానంలో, సౌదీ అరేబియా యాభై నాలుగవ స్థానంలో, కువైట్ అరవై తొమ్మిదవ స్థానంలో, ఒమన్ డెబ్బై ఐదవ స్థానంలో ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.